విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి? విజ్ఞాన శాస్త్రం అనేది పరిశీలనలు మరియు ప్రయోగాల ద్వారా విశ్వం ఎలా పనిచేస్తుందో క్రమబద్ధమైన రీతిలో అర్థం చేసుకునే ప్రక్రియ. విజ్ఞాన శాస్త్రం అంటే క్రమబద్ధమైన జ్ఞానం అని అర్థం. శాస్త్రం అనే పదం సెన్షియా, సైయెన్షియా అనే లాటిన్ పదము నుండి వచ్చింది. సెన్షియా అంటే జ్ఞానం, నాలెడ్జ్ అని అర్థం. నూతన విషయాల కొరకు శాస్త్రవేత్తలు ఒక ప్రత్యేక పద్ధతిని అవలంబిస్తారు. వీరు అనుసరించిన ఈ విధానాన్ని శాస్త్రీయ పద్ధతి, సైంటిఫిక్ మెథడ్ అంటారు. పరీక్షించడానికి వీలయ్యే సాధ్యమయ్యే సమాధానాన్ని పరికల్పన, హైపోథెసిస్ అంటాం. పరిశోధనా ఫలితాన్ని ప్రభావితం చేసే కారకాలను చరరాశులు, వేరియబుల్స్ అంటారు. ప్రయోగాలు నిర్వహించేటప్పుడు లేదా ప్రశ్నలకు జవాబులను కనుగొనే ప్రయత్నంలో శాస్త్రవేత్తలు వినియోగించే ఆలోచనా సరళులను ప్రక్రియా నైపుణ్యాలు, ప్రాసెస్ స్కిల్స్ అంటారు. ప్రక్రియా నైపుణ్యాలు: కొలవడం, మెజర్, వస్తువు లక్షణాలను ద్రవ్యరాశి, మాస్, పొడవు, లెంత్, ఘనపరిమాణం, వాల్యూమ్ అనే వాటిని గ్రాము, సెంటీమీటర్, లీటర్ అనే ప్రమాణాలతో పోల్చడం. సేకరించడం, గ్యాదర్, పరిశీలనల ద్వారా సేకరించిన సమాచారాన్ని నిర్ధారించడానికి లేదా ప్రాగుప్తీకరించడానికి దోహదపడుతుంది. నమోదు చేయడం, రికార్డ్, గ్రాఫ్లు లేదా పట్టికల రూపంలో పరిశీలనలను నోటు పుస్తకంలో నమోదు చేయాలి. ప్రదర్శించడం, డిస్ప్లే, పట్టికలు, చార్ట్లు లేదా గ్రాఫ్ రూపంలో సమాచారాన్ని తయారుచేసి ప్రదర్శించడం. వ్యాఖ్యానించడం, ఇంటర్ప్రెట్, దత్తాంశం ఆధారంగా నిర్ధారించుకున్న అంశాలను వ్యాఖ్యానించడం. science విద్యా ప్రమాణాలు. భావనాత్మక అవగాహన, science భావనలను అర్థం చేసుకోవడం. ప్రశ్నలు మరియు పరికల్పనలు, పరిశోధించడానికి అనువైన ప్రశ్నలు అడగడం మరియు వాటికి పరికల్పనలు చేయడం. ప్రయోగాలు మరియు పరిశోధన, ప్రయోగాలు చేయడం మరియు క్షేత్ర పరిశోధనలు నిర్వహించడం. సమాచార నైపుణ్యాలు, సమాచారాన్ని సేకరించి ప్రాజెక్టులు చేయడం. కమ్యూనికేషన్, చిత్రాలు, నమూనాల తయారీ ద్వారా science భావనలను వివరించడం. సౌందర్యం మరియు ప్రశంస, science పట్ల ఆసక్తి మరియు అభినందన భావనను పెంపొందించుకోవడం. దైనందిన జీవితంలో అనువర్తనం, science సూత్రాలను నిత్య జీవిత సమస్యలకు అన్వయించడం. ప్రఖ్యాత శాస్త్రవేత్తలు మరియు వారి ఆవిష్కరణలు. ఐజాక్ న్యూటన్, చలన నియమాలు మరియు గురుత్వాకర్షణ, laws of motion and gravity. Albert Einstein, సాపేక్ష సిద్ధాంతం, theory of relativity. Thomas Edison, విద్యుత్ bulb, light bulb. Nikola Tesla, alternating current, alternating current AC.
Alexander Graham Bell, telephone, telephone. Marie Curie, రేడియోధార్మికత, radioactivity. Galileo Galilei, telescope, telescope. CV Raman, Raman effect, Raman effect. Homi J. Bhabha, భారత అణు కార్యక్రమానికి పితామహుడు, father of the Indian nuclear programme. Vikram Sarabhai, అంతరిక్ష పరిశోధన మరియు రాకెట్ల అభివృద్ధికి కృషి చేశారు. Initiated space research and helped develop nuclear power. Jagadish Chandrabose, crescograph, crescograph. APJ Abdul Kalam, అంతరిక్ష ప్రయోగ మరియు రక్షణ క్షిపణులు, space launches and defence missiles.